హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్స్టంట్ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ మిశ్రమంలో మనకి పాయసానికి కావాల్సిన అన్ని పదార్థాలు మిక్స్ అయి ఉంటాయి. షుగర్, సేమియా, డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. నేను ఒక స్టవ్ మీద గిన్నెలో పాలు పోసుకొని అవి స్టవ్ ఆన్ చేసి మరిగించుకున్నాను. అవి మరిగే టైంలో ఇంకో పక్కన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని చక్కగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్న టైంలో ఈ మిక్స్ అంతా ఆ వాటర్లో వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. షుగర్ పౌడర్ అంతా ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు ఉండలుగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. మనం ఇందులో ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ కానీ, షుగర్ పౌడర్, ఇలాచీ పౌడర్, సేమియా ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఏం ఉండదు. ఇలా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. పాలు కూడా చక్కగా మరిగిపోయాయి. ఇప్పుడు సేమియా మూత ఓపెన్ చేసి చూస్తే ఈ కన్సిస్టెన్సీలో వాటర్ అంతా ఇనికి ఉడికి ఉండాలి. ఇప్పుడు మనం సేమియా ఉడికిపోయిందో లేదో తెలుసుకోవడానికి చేతిలోకి ఇట్లా సేమియాని తీసుకొని మనం ఫింగర్తో ప్రెస్ చేసి చూసినప్పుడు ఈజీగా కట్ అవ్వాలి, ప్లస్ సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఇలా కట్ అయిందంటే మనకి సేమియా చక్కగా ఉడికినట్టు. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉడికినప్పుడు మనం మరిగించి పక్కన ఉంచుకున్న పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పది నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. మీరు ఎక్స్ట్రా ఏం యాడ్ చేయని అవసరం ఉండదు. పంచదార అయితే అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇది చక్కగా ఈ కన్సిస్టెన్సీలో చేస్తే చక్కగా సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మరిగించుకోవాలి. మీకు ఒకవేళ ఇలా పాలు ఎక్కువగా వాటరీ కన్సిస్టెన్సీ ఉండకుండా థిక్గా ఉండాలి అనుకుంటే ముందుగా మీరు వాటర్లో ఉడికించుకోవాల్సిన అవసరం ఏముండదు. పాలు మరుగుతున్న టైంలో ఈ మిక్స్ని అందులో వేసుకున్నా సరిపోతుంది. మాకు కొంచెం ఇలా వాటరీ కన్సిస్టెన్సీ ఉంటే నచ్చుతుంది, అందుకే నేను ముందు వాటర్లో ఉడకబెట్టుకొని పాలు మరిగించి అందులో యాడ్ చేసుకున్నాను. అంతే, ఇలా ఉడికిందంటే సరిపోతుంది. మీకు ఒకవేళ ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చి కావాలి అనుకుంటే మీరు గీలో కానీ అట్లా రోస్ట్ చేసుకొని పైన యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.